ఓం సరస్వత్యై నమః. ఈరోజు మాఘమాసములో వచ్చే వసంత పంచమి. వసంత పంచమి విశిష్టత ఆణిముత్యాలలో. సకల విద్యా స్వరూపిణి సరస్వతి, శ్రీ విద్యా స్వరూపిణి శ్రీవాణి. సరస్వతి శ్రీ విద్యా స్వరూపిణి శ్రీవాణి శ్రీమాత సకల కళలకు నిలయమైన ఆ శ్రీవాణిని, శ్రీ సరస్వతీదేవిని అందరూ ఆరాధించాలి. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఈరోజు బ్రహ్మ దేవుని ధర్మపత్ని శ్రీవాణి శ్రీ సరస్వతీదేవి. ఈమె ఆరాధన సకల మానవునికి సకల శుభాలను చేకూర్చును. ఈరోజు మాఘమాసంలో వచ్చే వసంత పంచమి. ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవి ఆరాధన. విద్యలలో విజయాలు సాధించాలన్న సకల విద్యలలో విజయం ప్రసాదించే శ్రీ శారదాదేవి సరస్వతి ఆరాధన ప్రతి విద్యార్థి కాదు, మనిషిగా పుట్టిన మానవునికి జీవించి ఉన్నంత వరకు జ్ఞానం సంపదలు అవసరం. జ్ఞానము కోసం, విద్య కోసం ఆ సరస్వతీదేవిని ఆరాధించాలి. ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలి. అందువలన ఈ తల్లిని శారదాదేవిని ఆరాధించాలి. శాస్త్రస్వరూపిణి ఈమె. ఈ సరస్వతీదేవి ఆరాధన వసంత పంచమి రోజు ఉదయమునే వేకువనే నిద్రలేచి స్నానమాచరించి తెల్లని వస్త్రములను ధరించి ఆ తల్లిని ఆరాధించాలి. ఈరోజు విద్యాభ్యాసం పిల్లలకు చేస్తారు. విద్యలో విజయం సాధించాలని ఈ శ్రీ పంచమి రోజు పిల్లలకు విద్యాభ్యాసం చేస్తారు. ఈరోజు పిల్లలకు తెల్లని వస్త్రాలను ధరింపచేయండి. సరస్వతీదేవిని తెల్లని పూలతో ఆరాధించాలి. తెల్ల మందారాలు, గులాబీలు, తెల్ల చామంతులు, తెల్ల నందివర్ధనాలు, తెల్లని పూలు, తెల్లని మల్లెలు ఏవి దొరికినా తెలుపువే ఈమెకు చాలా ఇష్టం.
తెల్ల పద్మములతో సరస్వతీదేవిని పూజించండి. సరస్వతీదేవికి ఇష్టమైన అటుకులు, బెల్లం, పాయసం నివేదన సమర్పించండి నైవేద్యంగా. ఈ సరస్వతీదేవి హంసవాహన. ఈ హంసవాహనం సరస్వతీదేవి వాహనం. ఈరోజు ఆమెను పూజించేటప్పుడు ముందు వినాయకుని ప్రార్థించి, వినాయకుని ప్రార్థించిన తరువాత సరస్వతీదేవి ఆరాధన ప్రారంభించండి. త్రికాల జ్ఞానీ నమః. ఈరోజు విద్యాభ్యాసం చేసిన వారు పిల్లలకు, తోటి పిల్లలకు పుస్తకాలు, పలక, బలపం, పిల్లలకు స్వీట్లు పంచిపెట్టండి. అన్ని శుభాలను చేకూర్చే, జ్ఞాన సంపదలను ప్రసాదించే వాగ్దేవి శ్రీవాణి ఆరాధన. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవితో పాటు ఈ సరస్వతీదేవిని కూడా ఆరాధించండి. ప్రతి మనిషికి జీవించినంతకాలం జ్ఞానం అవసరం. శ్రీవాణి అందువలన ఆ తల్లి సకల విద్యా స్వరూపిణి అయిన శ్రీవాణిని ఆరాధించండి. వసంత పంచమి రోజు అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సరస్వతీదేవి అనుగ్రహంతో సకల విద్యలు, జ్ఞానం, సంపదలు కలగాలి.